అన్న చెప్పండి, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు అయితే రాబోతున్నాయి. సో ఎట్లా ఉంటుంది జూబ్లీహిల్స్ లో, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
నవీన్ అన్న టికెట్ ఇస్తే నవీన్ అన్న గెలుస్తారన్న.
అంటే ఏ పార్టీ?
Congress party.
Congress party. అంటే ఇప్పుడు BRS నుంచి కూడా వాళ్ళు మన మాగంటి గోపినాథ్ గల వైపు ఉన్నారు. సో వారిపై సింపతి ఉందని చెప్పేసి అంటున్నారు. ఎట్లా ఉంటుంది లోకల్ గా పరిస్థితి?
ఇక్కడ లోకల్ అయితే కనుక నవీన్ అన్నకి అయితే బాగుండదు అన్న. నవీన్ అన్న ఎందుకంటే గడప గడపకి తిరుగుతారు కాబట్టి మమ్మల్ని ఏమైనా సాయం కావాల్సిన కాబట్టి చేసి లోకల్లో చేసేదారని నవీన్ అన్న బాగా చేస్తారు.
మీకు ఎట్లుంది ఇక్కడ లోకల్? అంటే సమస్యలు ఏమైనా ఉన్నాయా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ సంబంధించి కూడా?
ఏమి లేవన్న ప్రస్తుతానికి ఏమైనా సమస్యలు ఉన్నా నవీన్ అన్న చెప్తే నవీన్ అన్న ఏదైనా చూస్తారన్న.
మీకు రేషన్ కార్డ్స్ వచ్చినాయా?
వచ్చినాను,
ఎప్పుడు రీసెంట్గా వచ్చినాయా?
ముందులో వచ్చినా ఇప్పుడే
ముందు నుంచే ఉన్నాయి, రీసెంట్ కార్డు ఏం లేదు. సో ఇల్లు ఉందా మీకు? ఓన్గా హౌస్ ఉందా? లేదు.
లేదన్న, రెంట్ అవసరం
మరి ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తు చేసుకున్నారా?
లేదన్న, చేసుకోవాలన్న
దరఖాస్తు చేసుకుంటారా? అవసరం లేదా? ఇల్లు చేసుకుంటారా?
చేసుకుంటాను.
వస్తుందంటారా ఇల్లు?
ఈ లోకల్లో జూబ్లీ నవీన్ అన్న వస్తే కనుక వస్తారు.
వస్తుంది. ఇక్కడ 2-3 months elections ఉండబోతున్నాయి. అయితే కాంగ్రెస్ వాళ్ళు లోకల్ మ్యాన్కే, అంటే లోకల్ ఉన్న వ్యక్తికే టికెట్ ఇస్తామంటున్నారు. గత ఎన్నికల్లో మన అజరుద్దీన్ పోటీ చేసి ఓడిపోయారు. సో ఇప్పుడు ఎవరికి ఛాన్స్ ఇస్తే బెటర్?
ఇప్పుడు నవీన్ అన్నకి ఇస్తే నవీన్ అన్నకి ఇస్తారు. ఎందుకంటే ప్రతి ఏరియాలో ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా సరే గడప గడప తిరిగి చూసి నవీన్ అన్న. ఈ లోకల్లో ఎవరికైనా చిన్న చిన్న హెల్ప్లు కావాలన్నా ఏం కావాల్సిన సరే నవీన్ అన్న చేస్తారు.
కాంగ్రెస్ గెలుస్తుంది.
సో ఎందుకంటే అవన్నీ మంచి పనులు చేస్తున్నారు లోకల్.
నవీనన్న మంచిగా ఉంటాడు, బాగా నవీనన్న గెలవాలి.
అంటే కాంగ్రెస్ ఇంకా ఎవరికి టికెట్ ఇస్తుందని చెప్పలేదు కదా. అంటే అజరుద్దీన్ ఉన్నారు, Naveen Yadav ఉన్నారు, ఇంకా చాలా మంది పోటీకి వస్తున్నారు.
నవీనన్నకి కన్ఫర్మ్ అవుతుంది, ఆయనకే టికెట్.
Vijaya Reddy కూడా టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు అంటున్నారు.
నవీనన్నకి ఇస్తారు, ఎందుకంటే ఆయన మంచిగా చేస్తాడు కాబట్టి ఆయనకి వస్తుంది.
సో మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా ఈ గల్లీలో కానీ మీ ఏరియా?
ఏం సమస్యలు అన్నీ మంచిగా
సో రేషన్ కార్డు ఉందా మీకు?
వచ్చింది,
వచ్చింది. ఎప్పుడు వచ్చింది? ఎప్పుడోనా?
మొన్ననే వచ్చింది,
మొన్నే వచ్చిందా? అంటే మీరు అప్లై చేసిన వెంటనే వచ్చిందా? ఏదైనా డబ్బులు తీసుకున్నారా? సింపుల్గా వెంబడి వచ్చింది.
ఎంబడే వచ్చింది, 15 రోజులకు వచ్చేసిన.
ఓకే. సో ఇంకా ఏం సమస్యలు? మీకు ఇల్లు ఉందా? ఓన్ హౌస్ ఉందా?
ఇక్కడ లేదు, ఊర్లో మాకు కొడంగల్ మా కాన్స్టిట్యున్సీ,
ఊర్లో ఉంది, కొడంగల్ రేవంత్ రెడ్డి.
సీఎం కాన్స్టిట్యున్సీ మాకు
అంటే మీకు ఓటు ఏడుంది?
అక్కడే ఉంది,
అక్కడే ఉందా? ఓకే. సో మీకు రేషన్ కార్డు అక్కడే వచ్చింది.
అక్కడే
సో ఎలా ఉంది తెలంగాణలో కాంగ్రెస్ పాలన?
బాగుంది కాంగ్రెస్ పార్టీ.
కొడంగల్కే బాగుందా, తెలంగాణ అంతా బాగుందా?
తెలంగాణ అందరికి బాగుంది.
కాంగ్రెస్ కాంగ్రెస్ కూడా ఇప్పుడు మట్టుకు బాగానే చేస్తున్నారు కదా.
ఎందుకు అట్లా చెప్తున్నారు?
ఏమో చేయలేదు.
పింఛన్ వస్తుందా?
పింఛను వస్తుందమ్మా, టైం టైం ముందే పడుతుంది, 3 రోజులు 2 రోజులు ముందే పడుతుంది.
టైం టు టైం వస్తుందా? ముందే పడుతుంది. అంటే మీకు ఎక్కడ, ఇక్కడే ఏ ఏరియానా ఉండేది మీకు?
యాదగిరి నగరాన్ని వచ్చి
వర్షాకాలం ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు, కొంచెం డ్రైనేజ్ పొంగిపోతుంది.
డ్రైనేజీ కానీ ఏమన్నా కొన్ని చోట్ల బాగుందండి, కింద నగరాలు కానీ కొంచెం కింద డౌన్లో కొన్ని బాగున్నాయి.
మరి దానికి సమస్య తీర్చేయడం లేదా ఎట్లా?
ఏ పని చేస్తుంటే ఫోన్లు చేస్తుంటే వస్తున్నారు, టెంట్ వాళ్ళు కూడా పట్టించుకుంటున్నారు.
ఓకే సరే. ఇప్పుడు కాంగ్రెస్ లో ఎవరికి టికెట్ ఇస్తే బెటర్? Naveen Yadav ఉన్నారు, అజరుద్దీన్ ఉన్నారు, ఇంకా Vijaya Reddy కూడా ట్రై చేస్తున్నారు టికెట్ కోసం.
నవనీయాలే ఇస్తారు, ఇస్తారో దానికి కూడా సపోర్ట్ చేస్తాం.
నవీన్ యాదవ్కి ఇస్తారా? ఎందుకు Naveen Yadav మంచిగానే పేరు ఉందా లోకల్?
మంచిగా మంచి పేరునైనా ఒకరు బాగుంటుంది. పేదోళ్ళ మీద ఏ పడ్డం అన్నీ కూడా మంచిగా చేస్తాడు.
అటు మాగంటి గోపినాథ్ కూడా వాళ్ళ భార్య కూడా టికెట్ ఇచ్చే అవకాశం ఉంది.
భార్య టికెట్ ఇస్తున్నారు, బాగా ఓట్లు కూడా బాగా చేశారండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ ఏరియాకి కూడా కాంగ్రెస్ కూడా ఉంది, నవీన్ యాదవ్ చేస్తే కానీ మంచిగా ఉంటుంది.
ఇప్పుడు BRS లా వాళ్ళ అన్న అంటే మాగంటి గోపినాథ్ భార్య కాకుండా మాగంటి గోపినాథ్ అన్న ఉన్నారు చెప్పేసి అంటున్నారు. సో ఆయన టికెట్ కూడా ట్రై చేస్తున్నారు, ఎవరికి ఇస్తే బెటర్.
సరి చేస్తారని తెలిసింది. ఈ ఏరియాలో ఉంటున్నాం కాబట్టి ఇక్కడ ఎక్కువ ఉన్నా ఇప్పుడు వేసినా వేయకపోయినా ఆయనకే సపోర్ట్ చేయాలి కదండి.
ఓకే, ఎట్లా ఉంది పాలన, కాంగ్రెస్ పాలన ఎట్లుంది?
కాంగ్రెస్ వాళ్ళు బాగా.
కాంగ్రెస్.
కాంగ్రెస్ ఎందుకు అట్లా చెప్తున్నారు?
కాంగ్రెస్ అంటే ఇక్కడ మాకు నవీన్ అన్న ఉన్నారు, ఆయన బాగా మంచిగా పరిపాలిస్తారు. మాకు యాదగిరినగర్కి ఆయన మంచిది అన్నమాట.
ఓకే, సో ఎట్లా మీకు అన్ని ఉన్నాయా గవర్నమెంట్ నుంచి? అన్ని వస్తున్నాయి?
గవర్నమెంట్ వస్తున్నాయండి.
రేషన్ కార్డు ఉందా మీకు?
రేషన్ కార్డు ఉంది, ఓటర్ కార్డు ఉంది.
అంటే పాతప్పుడు వచ్చిందా, మొన్న అప్లై చేశారా?
పాతప్పుడే వచ్చిందండి, పాతే ఉంది.
పాతప్పుడు వచ్చింది. సో మీ ఓన్ హౌసా ఎట్లా?
లేదండి, రెంటేనే.
మరి ఏమైనా ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారా?
చేసామండి, కానీ ఏం రాలేదు.
ఇంకా రాలే.
రాలేదు.
సో మరి ఏమైనా అడిగారా ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్లే ప్రయత్నం చేశారా?
అడిగామండి, ఇంకా ఏమీ ఇది లేదు.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యే లేరనుకోండి, అప్పుడు ఉన్నప్పుడు ఏమైనా ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్లారా?
అడిగామండి, చేస్తాము చూస్తామన్నారు, కానీ ఇంకా ఏం లేదు. ఇంకా ఇప్పుడు మాకు నవీన్ అన్న వస్తే ఇంకొంచెం బాగుంటుందని.
ఓకే, ఇక్కడ వర్షాకాలం డ్రైనేజ్ ఇబ్బంది అవుతుందని చెప్పేసి అంటున్నారు, నిజమేనా? అంటే
ఈ మాకు ఈ ఏరియాకి ఆ ప్రాబ్లం ఏం లేదండి, బాగానే ఉంది.
లేదు.
మాకు నవీన్ అన్న గారికి ఏదైనా మా గల్లీ బస్తీ వాళ్ళందరం వెళ్ళి కంప్లైంట్ చేస్తే ఇమీడియట్లీ క్లియర్ చేస్తారు.
ఓవరాల్గా ఎట్లుంది కాంగ్రెస్ పాలన?
పర్వాలేదు, బాగానే ఉంది.
నాకు అన్ని మంచిదే బిడ్డ, అన్ని మంచిదే.
అన్ని మంచిదే.
ఎందుకంటే మేము అన్ని ఎనకటోళ్ళం, మాకు చదువు రాదు, సన్నాసి రాదు, ఏది రాదు.
ఓకే, ఓకే.
చేయరా గాడిద అంటే లేచి చేస్తూనే ఉంటాం బిడ్డ. మాకు మాకు వస్తుంది
పింఛన్ వస్తుందా మంచిగా? పింఛన్ నెల నెల బరాబర్ వస్తుందా?
2000 వస్తుంది.
2000 వస్తుంది, పోయి తెచ్చుకుంటావు. ఇంకా నీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా మీకు?
మోతీనగర్ ఏం లేదు, ఎక్కడ పోయి ఇల్లు కట్టేది ఒక్కటే ఉంది. ఇల్లు పైసలు ఇస్తలేరు. ఆ 3
అంటే అప్లై చేసుకున్నావు ఇందిరమ్మ ఇళ్ళకు?
ఇందిరమ్మ ఇల్లు అంటే అప్పుడే ఇచ్చే ఆమె సావకపోతే మొగడు సావకపోతలే.
ఇప్పుడు మళ్ళీ ఇస్తున్నారు ఇందిరమ్మ ఇళ్ళకు.
మళ్ళీ ఇప్పుడు ఇచ్చిన దానికి చేయలేము మేము,
డబుల్ బెడ్రూమ్ చేసుకున్నావా పోనీ అప్పట్లో?
ఏం చేయలేము మేము. రేకులు ఇల్లే మాది.
అంటే మీకు ఉన్నది రేకులు ఇల్లు చిన్నగానా?
చిన్నదాన్ని
కొడుకు బిడ్డలు ఎందరు?
నాకు లేరు నాయన కొడుకులు, లేరు, బిడ్డలే ఉన్నారు, ముగ్గురు బిడ్డలు.
పెళ్ళిళ్ళు అయిపోయినాయి అందరికి?
అందరిది అయిపోయింది, ఎక్కడ అక్కడ పోయారు. నేను ఏదో చేతనైన పని చేసుకుంటున్నా, బతుకుతున్నా అంతే.
ఇక్కడ మంచిగా ఉన్నాయా రోడ్లు అవన్నీ మంచిగా ఉన్నాయా?
మంచిగానే ఉంది.
వర్షాకాలం ఏమైనా వస్తే ఇట్లా వరద ఇట్లా వస్తా?
ఓ పోతుంది మాది, ఓరదా పోదా, ఏడైనా పోతుంది ఓరదా.
అంతా మంచిగానే ఉంది పాలన, ఏం ఇబ్బంది లేదు.
అంత మంచిది. 3 లక్షలు ఇస్తే 3 లక్షలు ఏమి ఇల్లు అవుతుందా? బునాది లేస్తుందా?
ఓకే,
బునాది మనం కొడుతూ
అంటే 5 లక్షలు అని చెప్తున్నారు, 5 లక్షలు ఇస్తారట.
ఏడిస్తారు, ఊర్లలో ఇస్తుర్రు అంట. ఇక్కడ లేదు, మన పట్టణంలో ఇక్కడ లేదంట.
లేదు,
3 లక్షలే ఇస్తారని 3 లక్షలు బునాది వేసుకోవాలి, బునాది దోకోవాలి, బోర్లు వేసుకోవాలి, అన్ని వేసుకోవాలి. అవుతుందా బిడ్డ?
3 లక్షలు కాదు, 3 లక్షల పిల్లర్లే కావు.
మళ్ళా అయితే నేనన్నా వద్దమ్మా, నాకు వద్దా అనేసి.
అన్నీ ఒకటే బిడ్డ మాకు
అన్న ఒకటేనా? మీకు రేషన్ కార్డు ఉందా?
ఉన్నది బిడ్డ.
పింఛన్ వస్తుందా?
మా ఆయన నాకు రావట్లేదు ఇంకా.
అంటే ఇంట్లో ఒకరికే వస్తుంది అన్నట్టు.
మా ఆయన ఒక్కరికి వస్తుంది.
బరాబర్ వస్తుందా టైం టు టైం? మీకు ఇల్లు ఉన్నదా సొంత ఇల్లు?
సొంత ఇల్లు లేదు బిడ్డ మాకు, కిరాయికి ఉంటాయి కానీ
మరి ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకున్నారా?
చేయలే. మా ఆయన చేసిందంటే ఇంకా రాలే బిడ్డ మాకు, రాలే బిడ్డ.
ఇంకా రాలే. అప్పుడు డబుల్ బెడ్రూమ్ చేసినావా KCR అప్పుడు ఏమన్నా?
చేసినాం కానీ రాలే బిడ్డ. ఓ మస్తు అలా చేసినాం, ఇప్పుడు రాలే బిడ్డ మాకు.
అప్పుడు రాలే, ఇప్పుడు రాలే.
ఇంకా
అంటే మీకు ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు ఏమంటారు మీరు? అడుగుతారా మాకు ఇల్లు లేదు సార్?
అడిగినాం, ఏమైంది సార్ ఇట్లా కిరాయి కట్టుకోకపోతున్నాం మరి సార్, మా ఆయన బిడ్డ మనిషి అయ్యిండు మరి ఎట్లా సార్ అంటే వస్తుంది వస్తుంది అమ్మా వస్తుంది వస్తుంది అంటారు బిడ్డ, రావట్లేదు. ఓట్లు అయితే వేస్తున్నాం మరి. అయ్యా దేవుని దయా, తండ్రుల దయా.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి పీజీఆర్ బిడ్డ Vijaya Reddy ఉన్నారు, Naveen Yadav ఉన్నారు, అజరుద్దీన్ ఉన్నారు. ఎవరైతే మంచిగా అనిపిస్తుంది నీకు? ఎవరికి టికెట్ ఇస్తే బెటర్ అనిపిస్తుంది?
అందరు ఒకటే బిడ్డ మాకైతే.
అటు గోపీనాథ్ వాళ్ళ భార్యకి టికెట్ ఇస్తే బెటరా వేరే వాళ్ళకి అన్న?
అందరు ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకే బిడ్డ, అంతేనా?
అంటే వాళ్ళకి అవకాశం ఇస్తే మంచిగా చేస్తారు. ఇప్పుడు వాళ్ళు ఎమ్మెల్యే కాదు కదా, ఎవరికి అవకాశం ఇస్తే బెటర్?
అవునా అవునా, మాకు ఇస్తే మేము అది పాసం చేస్తాం,
అంటే మీకు ఇల్లు వాళ్ళకి ఇస్తే వాళ్ళకి ఓటర్ ఇస్తారు అంతే కదా?
చేస్తాం అంతే బిడ్డ. ఇల్లు ఇచ్చారు అనుకో వాళ్ళకు ఓటు వేస్తాం. మాకు మంచిగా చేసిన అన్నప్పుడు వాళ్ళకి మంచిగా చూడాలి కదా బిడ్డ.
అంతే, రైట్.